ఈ రోజులో క్రైస్తవ బిడ్డలారా గమనించినట్లయితే లోకంలో ప్రేమ చల్లారిపోయింది, దేవుని ప్రేమ కనుమరుగైపోయింది. మీరు గమనించినట్లయితే సొంత భర్త తన భార్యను చంపుకునే దినాలు, సొంత భార్య తన భర్తను చంపుకునే దినాలు, కన్న తండ్రి వారి పిల్లలను చంపుకునే దినాలు, పిల్లలే తల్లిదండ్రులను చంపుకునే దినాలు. ఈ రోజులో ప్రేమను సంపాదించుకోవడానికి ప్రయాసపడాలి. మన దేవుడు ప్రేమ స్వరూపైన దేవుడు. ఆయన ప్రేమ కలిగిన వాడు, ప్రేమతో నడిచిన వాడు, ప్రేమతో జీవించిన వాడు. ఆయన రక్తం చేత కడగబడిన నీవు నేను ప్రేమ కలిగి ఉన్నామా? ఒక సంఘములో ఉంటున్నారు కానీ ప్రేమ లేదు సంఘములో. ఎదుటుగా నీ సహోదరుని నువ్వు ప్రేమించలేనప్పుడు, ఎదుటుగా ఉన్న నీ అన్నని ప్రేమించలేనప్పుడు, ఎదురుగా ఉన్న మీ అక్కని నువ్వు ప్రేమించలేనప్పుడు, ఎదురుగా ఉన్న మీ చెల్లిని నువ్వు ప్రేమించినప్పుడు, ఎదురుగా ఉన్న నీ పిల్లలను నువ్వు ప్రేమించినప్పుడు కనబడని దేవుని ఏం ప్రేమిస్తున్నావు?